నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. రాష్ట్ర అధ్యక్షులు ఖాళీ అవుతున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే ఖచ్చితంగా మార్చాలన్నప్పుడు ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి, నాన్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి చూస్తే కనుక రామచంద్ర గారి పేరు వినిపించింది, బండి సంజయ్ గారి పేరు వినిపించింది. బండి సంజయ్ గారు ఆల్రెడీ కేంద్ర మంత్రిగా ఉన్నారు, అప్పుడు మార్చాలి. అప్పుడు etela rajender గారికి ఇద్దామనుకున్నారు. ఏమైంది కానీ కొన్ని ఈక్వేషన్స్ వల్ల కిషన్ రెడ్డి గారికి ఇచ్చిర్రు. ఇప్పుడు etela rajender గారి పేరు వినిపిస్తోంది. ఎందుకు etela rajender గారి పేరే వినిపిస్తోంది, కారణం ఏంటి అని అంటే, ఆయన తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి మనిషి, అదేవిధంగా బాగా కొట్లాడేటువంటి మనిషి. ఇక గతంలో కూడా మనం చూసుకుంటే కేసీఆర్తో కూడా కొట్లాడిండు ఆయన. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడున్నటువంటి ఇష్యూస్ చూసుకుంటే హైడ్రా కావచ్చు, మూసి కావచ్చు, లగచర్ల కావచ్చు, అట్లనే ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, ఇట్లా ఏదున్నా కూడా ముందుండి కొట్లాడేటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే etela rajender గారు అని మనం చెప్పొచ్చు. ఇక అట్లా ఇవన్నీ అంశాలు కూడా దృష్టిలో పెట్టుకొని etela rajender గారికి ఇస్తే బాగుంటది అధ్యక్షత అన్నట్టుగా కూడా బాగా అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇవన్నీ అంశాలు దృష్టిలో పెట్టుకొని కూడా etela rajender గారికి ఇస్తే బీజేపీ నుంచి పార్టీ కూడా బాగా బలోపేతం అవుతుంది అన్నట్టు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసినటువంటి పరిస్థితి. ఇక ఢిల్లీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా బీజేపీ పార్టీ నుంచి నేతల్ని కావచ్చు, బీజేపీ కార్యకర్తల్ని అందరినీ కూడా సర్వే చేస్తే 86% కూడా etela rajender గారికి ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా చెప్తున్నారు అందరు కూడా. సో etela rajender గారికి ఇస్తే బాగుంటుంది అన్నట్టు కూడా చూస్తున్నారు. ఇక సామాజిక వర్గం కూడా ఒక కలిసి వచ్చేటువంటి ఒక అంశం అని చెప్పొచ్చు. ఎందుకు సామాజిక వర్గం అని అంటే ఇప్పుడు ఆయన బీసీ నుంచి బీసీ ముద్దు బిడ్డ ఏదైతే ముదిరాజ్, ఇప్పుడు మనం ముదిరాజ్ గురించి చూసుకుంటే కనుక ముదిరాజ్ సామాజిక వర్గం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది మనకి. ఏ స్టేట్ వైజ్ చూసినా కూడా ముదిరాజ్ సామాజిక వర్గం అనేది హైయెస్ట్ సామాజిక వర్గం అని చెప్పొచ్చు. అట్లా ఇది కూడా ఒక బీసీ నుంచి కూడా ముదిరాజ్ అనేది ఇది ఒక కలిసి వచ్చేటువంటి అంశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. కావాలంటే రామచంద్ర గారికి ఇస్తా అని చెప్పారు, రామచంద్ర గారు కూడా ఇవ్వచ్చు, కానీ రామచంద్ర గారు బ్రాహ్మిన్. అట్లా ఇది కూడా etela rajender గారికి బీసీ నుంచి ముదిరాజ్ బిడ్డ అయినట్టు అయ్యారు కాబట్టి అట్లా కూడా ఇది కూడా ఒక విధంగా కలిసి వస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక అట్లా బీసీ నుంచి కూడా ర్యాలీ అయ్యేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక మనము బీసీ నుంచి గత ఎన్నికల్లో చూస్తే బీజేపీ గత ఎన్నికల్లోనే బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి చెప్పింది. అంటే ఇప్పుడు అదే విధంగా బీసీ అధ్యక్షతన కూడా ఎవరికి ఇద్దామా అని చూస్తే etela rajender గారి పేరు బాగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈయన బీసీ అవ్వడం వల్ల కూడా ఇది కూడా ఒక కలిసి వచ్చేటువంటి అంశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఎట్లా చెప్పారో అధ్యక్షతన కూడా బీసీకి ఇస్తే బాగుంటది అన్నట్టుగా ఇక ఆలోచిస్తున్నారు. అట్లా ఇక ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ కూడా etela rajender గారికి బాగా కలిసి వస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి సునీల్ బన్సాల్ గారు కూడా నిన్న హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కూడా ఒక సమీక్ష అయితే నిర్వహించారు బీజేపీ నాయకులతో, కార్యకర్తలు అందరితో కూడా. అయితే ఇప్పుడు రాబోయేటువంటి శాసన మండలి ఎన్నికలపై కూడా ఒక సమీక్ష అయితే నిర్వహించారట. ఇక దీనికి సంబంధించి విస్తృత స్థాయిలో కూడా ఒక చర్చ అయితే జరిపారు. అదేవిధంగా కార్యకర్తలకి కావచ్చు, అంటే ఇప్పుడు ఏదైతే పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి, ఎట్లా కార్యక్రమాలు ఏ విధంగా ఉండాలి, దీనికి సంబంధించి కూడా నేతలందరికీ కూడా, బీజేపీకి సంబంధించిన నేతలందరికీ కూడా ఒక దిశానిర్దేశం చేసినట్టుగా కూడా మనకి అయితే తెలుస్తోంది. అదేవిధంగా రాష్ట్రంలో జరిగేటువంటి రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా శరవేగంగా ఎట్లా ఉండాలి, ఎట్లా నడిపియాలి అన్నట్టుగా కూడా దీనికి సంబంధించి ఇవన్నీ అంశాల మీద కూడా ఒక విస్తృత స్థాయిలో కూడా చర్చ అయితే నిర్వహించారన్నట్టుగా కూడా ఇక మనకు అర్థమవుతోంది. ఇక ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఇది ఎప్పటి నుంచో కూడా దీనిపైన జరుగుతున్నటువంటి చర్చ ఎప్పటి నుంచో జరుగుతోంది. ఇక దీని గురించి సంబంధించి వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద, అదేవిధంగా తదితర అంశాల మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ అయితే నిర్వహించినట్టు కూడా ఇక అర్థమవుతుంది. ఇక అదేవిధంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల మీద కూడా ఇక నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేశారట ఆయన. ఇక అదేవిధంగా ముఖ్యంగా అయితే ఇప్పుడు పార్టీలో మొత్తంగా కూడా etela rajender గారి పేరైతే బాగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక బీసీ నుంచి ఒక అధ్యక్షులుగా, బీసీ అధ్యక్షులుగా కూడా ఆయనని పెట్టాలి, ఆయన ఉంచాలన్నట్టుగా కూడా బాగా అయితే వినిపిస్తోంది. అదేవిధంగా ఈ నెల 15కి కూడా అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు అన్నట్టుగా కూడా బాగా వినిపిస్తున్నటువంటి టాక్ ఇప్పుడు బయట. మరి చూడాలి ఏం జరగబోతోంది అన్నట్టుగా అయితే. సో బీసీ నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఇక etela rajender గారి పేరునైతే అనౌన్స్మెంట్ చేయాలన్నట్టుగా కూడా బాగా వినిపిస్తోంది. ఒక విస్తృత స్థాయిలో అయితే బీజేపీ నాయకుల్లో ఒక చర్చ మొదలైందని చెప్పొచ్చు. ఇక చూడాలి మరి ఎట్లా ఉండబోతోంది, ఏంటి మరి భవిష్యత్తులో బీజేపీ నుంచి ఒక వాళ్ళ కార్యాచరణ ఎట్లా ఉండబోతుందని కూడా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.